నమస్కారం. శివయ్య అంటేనే అంతుచిక్కని వైరాగ్యం, పార్వతీ అమ్మవారు అంటేనే అచంచలమైన శక్తి. సతీదేవి ఆత్మ బలిదానం తర్వాత అసలు శివుడు మళ్ళీ పార్వతీదేవిని ఎలా వివాహం చేసుకున్నారు? రతీదేవి ఇచ్చిన శాపం వల్ల పార్వతీదేవికి సంతానం కలగలేదా? మరి తారకాసురుని చంపిన కార్తికేయుడు ఎలా జన్మించాడు? వీటన్నిటితో పాటు ఏమీ తెలియని వేటగాడు కేవలం ఒకే ఒక రాత్రిలో మోక్షాన్ని ఎలా పొందాడు? ఈ శివరాత్రి వేళ శివతత్వంలోని ఈ రహస్యాలన్నీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం కథ కాదు, లోక కళ్యాణ గాథ. సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి. దక్ష ప్రజాపతి బ్రహ్మకుమారుడు. నియమ నిబంధనలకు ప్రాధాన్యత ఇచ్చేవాడు. శివుడు శ్మశానంలో ఉంటాడు, పాములను ధరిస్తాడు, అలంకారాలు లేవు. దక్షుడి అహంకారానికి శివుడు అవధూత రూపం నచ్చలేదు. ఒకసారి దేవతల సభలో దక్షుడు వచ్చినప్పుడు అందరూ లేచి నిలబడ్డారు. కానీ శివుడు తన ధ్యానంలో ఉండి లేవడు. ఇది దక్షుడికి పెద్ద అవమానంగా అనిపిస్తుంది. సతీదేవి చిన్నప్పటి నుంచి శివుడి కథలు వింటూ పెరిగింది. ఆమెకు లౌకికమైన భోగభాగ్యాల కంటే శివుడిలోని వైరాగ్యం, యోగశక్తి అంటేనే ఇష్టం. దక్షుడు ఎంతమంది గొప్ప రాజులను దేవతలను చూపించినా ఆమె మనసు మాత్రం ఆ పరమశివుడి దగ్గరే ఉండేది. శివుడిని భర్తగా పొందాలని సతీదేవి తండ్రికి తెలియకుండా నందవ్రతం చేపట్టింది. అడవికి వెళ్లి కఠోర తపస్సు చేసింది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడిగితే నీవే నా భర్తవు కావాలి అని కోరుతుంది. శివుడు తదాస్తు అని వరమిచ్చాడు. సతీదేవి తపస్సు గురించి, శివుడిచ్చిన వరం గురించి తెలిసిన బ్రహ్మదేవుడు దక్షుడిని ఒప్పించడానికి ప్రయత్నించాడు. దక్ష, సతీదేవి సాక్షాత్తు జగన్మాత అవతారం. ఆమె శివుడిని పెళ్లి చేసుకోవడం లోక కళ్యాణానికి అవసరం అని హితవు పలికాడు. తండ్రి మాటను జవదాటలేక, అలాగే తన కూతురి మొండితనం చూసి దక్షుడు చాలా అసంతృప్తితోనే ఈ పెళ్లికి అంగీకరించాడు. కానీ మనసులో మాత్రం శివుడిని ఎప్పుడూ తనకంటే తక్కువ స్థాయి వాడిగానే చూసేవాడు. పెళ్లి సమయంలో శివుడు తన సహజ సిద్ధమైన అలంకారాలతో రావడం దక్షుడికి అస్సలు నచ్చలేదు. అంటే బూడిద పూసుకొని పాములు వేసుకొని రావడం. ఆ పెళ్లి వేడుకలోనే దక్షుడి అహంకారం దెబ్బతింది. ఆ కోపమే తర్వాత దక్షయజ్ఞం సమయంలో శివుడిని పిలవకుండా అవమానించడానికి ప్రధాన కారణమైంది. తన అహంకారాన్ని చాటుకోవడానికి ముల్లోకాల్లో ఉన్న దేవతలను, మునులను, యక్షులను అందరినీ పిలుస్తాడు. కానీ కావాలనే తన సొంత అల్లుడైన పరమశివుడిని, తన కూతురైన సతీదేవిని మాత్రం ఆహ్వానించడు. అందరికీ ఆహ్వానాలు వెళ్తాయి. ఆకాశంలో విమానాల్లో దేవతలందరూ యజ్ఞాలకు వెళ్తుంటే సతీదేవి చూస్తుంది. కానీ తన భర్తకు మాత్రం పిలుపు లేకపోవడం ఆమెను కలిచివేస్తుంది. కానీ సతీదేవికి తన పుట్టింటికి వెళ్లాలనిపిస్తుంది. శివుడు సతీదేవితో అంటాడు, దేవి, ఆహ్వానం లేని చోటుకు వెళ్లడం గౌరవం కాదు అని. కానీ సతీదేవి కన్న తండ్రి ఇంటికి వెళ్ళడానికి పిలుపు ఎందుకు అని మొండిగా వెళ్తుంది. తన తండ్రి తనను చూసి ప్రేమతో పలకరిస్తాడని ఆశపడింది. కానీ దక్షుడు ఆమెను పలకరించకపోగా అక్కడున్న దేవతలందరి ముందు శివుడిని బిచ్చగాడు, అమంగలుడు, కులగోత్రాలు లేనివాడు అని నానా మాటలు అంటాడు.
కన్నతండ్రి తన భర్తను నిందించడం చూసి సతీదేవి తట్టుకోలేకపోయింది. నా భర్త లోకేశ్వరుడు, ఆయన నిందించిన నోటితో నన్ను పిలిచే అర్హత నీకు లేదు. నీ రక్తంతో పుట్టిన ఈ దేహాన్ని నేను భరించలేను అని గర్జిస్తుంది. వెంటనే యజ్ఞశాల మధ్యలో కూర్చొని యోగాగ్నిని ప్రజ్వరిల్లింపజేసి తన శరీరాన్ని ఆ అగ్నికి ఆహుతి చేస్తుంది. సతీదేవి మరణవార్త విన్న శివుడు ఆగ్రహంతో ఊగిపోతాడు. తన జట నుండి వీరభద్రుని, భద్రకాళిని సృష్టిస్తాడు. వారు యజ్ఞశాల మీద పడి యజ్ఞాన్ని ధ్వంసం చేస్తారు. చివరకు వీరభద్రుడు దక్షుడి తల నరికి యజ్ఞగుండంలో పడేస్తాడు. తర్వాత దేవతల కోరిక మేరకు మేకతలను తగిలించి దక్షుడిని బ్రతికిస్తారు. సతీదేవి దేహాన్ని చూసి తట్టుకోలేకపోతాడు. ఆమె మృతదేహాన్ని తన భుజంపై వేసుకుని లోకాలను విస్మరించి ప్రళయ తాండవం చేయడం మొదలు పెడతాడు.
శివుడి అడుగుల
అడుగుల కింద భూమి కంపించిపోతుంది. ఆయన కళ్లలోని అగ్నికి లోకాలు దహించుకుపోతుంటాయి. శివుడు ఎంతటి దుఃఖంలో మునిగిపోయాడంటే ఆయన ఆ మృతదేహాన్ని వదిలిపెట్టడం లేదు. ప్రళయం ఆగడం లేదు. లోకాలను కాపాడాలంటే శివుడిని ఆ తాండవం నుంచి మళ్లించాలి. ఆయన భుజంపై ఉన్న దేహాన్ని వేరు చేయాలి. అందుకే దేవతలందరూ విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ చక్రం సతీదేవి దేహాన్ని యాభై ఒక్క భాగాలుగా ఖండిస్తుంది. సతీదేవి శరీర భాగాలు భారత ఉపఖండంలో వివిధ చోట్ల పడతాయి. అవే మనం నేడు దర్శించుకుంటున్న యాభై ఒక్క శక్తిపీఠాలు. ఉదాహరణకు శ్రీశైలంలో భ్రమరాంబిక, విజయవాడలో కనకదుర్గ వంటివి. దేహం దూరమైన తర్వాత శివుడు శాంతించి తీవ్రమైన వైరాగ్యంలోకి వెళ్ళిపోతాడు. ఆయన కైలాసానికి వెళ్ళి ఘోర తపస్సులో ఉండిపోతాడు. అయితే శివుడు ధ్యానంలో ఉంటే సృష్టిలో చలనం ఉండదు, కొత్త ప్రాణం పుట్టదు. అంతే, సృష్టి క్రమం ఆగిపోయే పరిస్థితి వచ్చింది. సరిగ్గా ఇదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఒక వింతైన వరాన్ని పొందాడు. నాకు మరణం అంటూ సంభవిస్తే అది కేవలం శివుడికి పుట్టే కుమారుడి చేతిలోనే జరగాలి అని కోరుకున్నాడు. అప్పటికే శివుడి భార్య సతీదేవి చనిపోయింది. శివుడు తపస్సులో ఉన్నాడు. ఆయన మళ్లీ పెళ్లి చేసుకునే అవకాశం లేదు. కాబట్టి తనకు ఇక చావు ఉండదని తారకాసురుడి నమ్మకం. దీంతో తారకాసురుడు లోకాలను హింసించడం మొదలుపెట్టాడు. లోకాలను కాపాడడానికి, శివుడిని మళ్లీ గృహస్థుడిగా మార్చడానికి ప్రకృతి మళ్లీ పుట్టాల్సి వచ్చింది. అందుకే సతీదేవి మళ్లీ హిమవంతుడికి పార్వతిగా జన్మించింది. పార్వతి అంటే ఎవరో కాదు, సతీదేవి యొక్క రెండో రూపం. పార్వతీదేవి పుట్టినప్పుడు నారద మహర్షి హిమవంతుడి దగ్గరికి వచ్చి ఆమె జాతకాన్ని చూస్తారు. హిమవంతుడా, నీ పుత్రిక సాక్షాత్తు జగన్మాత అవతారం. ఈమెకు సర్వలక్షణ సంపన్నుడైన శివుడే భర్త అవుతాడు అని చెప్తారు. అయితే శివుడు అప్పటికే సతీదేవి వియోగంతో వైరాగిలా మారి హిమవంతుడి రాజ్యంలోనే ఉన్న ఒక పర్వతం మీద తపస్సు చేసుకుంటూ ఉంటారు. శివుడేమో కళ్ళు మూసుకొని తపస్సులో ఉన్నారు. తన కూతురేమో ఆయననే భర్తగా కోరుకుంటుంది. శివుడిని ఎలా ఒప్పించాలో హిమవంతుడికి అర్థం కాలేదు. కానీ తన కూతురి కోరిక తీరాలంటే ఆమె శివుడికి దగ్గరవ్వాలని భావిస్తాడు. సరిగ్గా అదే సమయంలో శివుడి తపస్సు స్థలానికి హిమవంతుడు వెళ్తాడు. శివుడు కళ్ళు తెరిచినప్పుడు హిమవంతుడు వినయంగా, స్వామి, నా కుమార్తె మీ సేవలో తరించాలని అనుకుంటోంది, దయచేసి అనుమతించండి అని కోరుతాడు. శివుడు మొదట నిరాకరించినా పార్వతీదేవిలోని నిశ్చల భక్తిని చూసి కేవలం పూజా కైంకర్యాలు చేసుకోవడానికి మాత్రమే అనుమతిస్తాడు. అప్పటి నుంచి పార్వతీదేవి ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానం చేసి శివుడి పూజ కోసం తాజా పూలు, బిల్వపత్రాలు, పండ్లు తీసుకొని వెళ్ళేది. ఆయన కూర్చునే చోటును శుభ్రం చేసేది. ఆయన ధ్యానంలో ఉండగా ఎటువంటి ఆటంకం కలగకుండా పక్కనే కూర్చొని ధ్యానం చేసేది. పార్వతీదేవి ఇలా కొన్ని సంవత్సరాలు సేవ చేస్తున్నా శివుడు ఆమెను ఒక భక్తురాలిగానే చూశాడు తప్ప భార్యగా చూడలేదు. ఈ పరిస్థితిని గమనించిన దేవతలు పార్వతి సేవలో ఉన్నప్పుడే మన్మధుడిని పంపి శివుడికి ఆమెపై ప్రేమ కలిగేలా చేయాలని అనుకుంటారు. మహాదేవుడు ఘోర తపస్సులో ఉన్నాడు. అప్పుడు మన్మధుడు తన భార్య రతీదేవితో కలిసి కైలాసానికి వెళ్తాడు. శివుడిని మేల్కొల్పడానికి మన్మధుడు తన సమ్మోహన అనే పూల బాణాన్ని సంధిస్తాడు. ఆ బాణం శివుడి హృదయాన్ని తాకగానే కొన్ని వేల సంవత్సరాల నుండి నిశ్చలంగా ఉన్న శివుడి మనస్సు ఒక్కసారిగా చలించింది. ఎవరు తన తపస్సును భంగం కలిగిస్తున్నారో చూడాలని శివుడు తన కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా విల్లు ఎక్కుపెట్టి ఉన్న మన్మధుడు కనిపిస్తాడు. శివుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. తన కోపాన్ని నియంత్రించుకోలేక శివుడు తన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ కంటి నుండి వెలువడిన ప్రచండమైన అగ్నిజ్వాలలకు మన్మధుడు క్షణంలోనే భస్మం అయిపోతాడు. తన భర్త బూడిద అయిపోవడం చూసి రతీదేవి కుప్పకూలిపోయింది. ఆమె రోదన ఆ కైలాసాన్ని కదిలిస్తుంది. దేవతల స్వార్థం కోసం తన భర్త బలైపోయాడని ఆమె ఆవేదన చెందుతుంది. ఆ ఆవేశంలోనే రతీదేవి పార్వతీదేవిని చూసి, నా భర్త చనిపోవడానికి నీవే కారణం. మీకు కళ్యాణం జరిగి పుత్రులు కావాలనే కదా నా భర్తను ఇలా చేశారు మీరు. పుత్రశోకం అంటే ఏంటో నీకు తెలియాలి. కాబట్టి నీ గర్భం ద్వారా నీకు సంతానం కలగదు అని శాపమిస్తుంది. మన్మధుడు భస్మమయ్యాక శివుడు పార్వతి వైపు చూడకుండానే మళ్లీ అంతర్ముఖుడై ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు పార్వతికి అర్థమవుతుంది కేవలం అందంతో శివుడిని గెలవలేనని. అందుకే ఆమె తన ఆభరణాలని వదిలేసి కఠోరమైన తపస్సు చేయాలని నిర్ణయించుకుంటుంది. పార్వతీదేవి తన పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలను వదిలేసి నారచీరలను ధరించి హిమాలయాల్లోని గౌరీ శిఖరంపై తపస్సు మొదలుపెట్టింది. రాజకుమారిగా పెరిగిన ఆమె కటిక నేలపై పడుకుంటూ శివనామ స్మరణతో మునిగిపోయింది. మొదటి వెయ్యి సంవత్సరాలు కేవలం పండ్లు, గడ్డలు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేసింది. తర్వాత మూడు వేల సంవత్సరాలు కేవలం నేల మీద రాలిన ఆకులను మాత్రమే తిని జీవించింది. శివ సాక్షాత్కారం కోసం ఆ ఆకులను తినడం కూడా మానేసి కేవలం గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ కొన్ని వేల సంవత్సరాలు ధ్యానం చేసింది. ఆమె సుమారు పదివేల సంవత్సరాలకు పైగా తపస్సు చేసినట్లు శివపురాణం చెబుతోంది. పార్వతీ తపస్సు పతాక స్థాయికి చేరినప్పుడు ఆమె నిశ్చల భక్తిని లోకానికి చాటి చెప్పాలని శివుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ఆమె దగ్గరికి వస్తాడు. ఆయన పార్వతిని చూసి ఇలా అంటాడు: అమ్మా, ఇంత అందగత్తెవు, రాజకుమారివి, నీకెందుకు ఆ శ్మశానంలో ఉండేవాడు, పాములను ధరించేవాడు, వంటి నిండా బూడిద పూసుకునే శివుడు? ఆయనకు నీకు ఏమాత్రం తగదు, వేరే ఎవరినైనా కోరుకో అని శివుడిని ఘోరంగా నిందిస్తాడు.
ఆ మాటలు విన్న పార్వతి ఆగ్రహంతో ఊగిపోతుంది. మూర్ఖుడా, శివతత్వం నీకేం తెలుసు? ఆయన బాహ్య రూపం నీచంగా కనిపించినా ఆయనే ఈ జగత్తుకు తండ్రి. శివుడిని నిందించేవాడిని చూడడం కూడా పాపమే అని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. ఆమె అచంచలమైన ప్రేమను చూసి శివుడు ఎంతో సంతోషిస్తాడు. వెంటనే బ్రాహ్మణ రూపం వదిలి తన నిజ రూపంలోకి ప్రత్యక్షమవుతాడు. పార్వతి, నేటి నుండి నీ తపస్సుకి నేను దాసుడనయ్యాను, నీ కోరిక నెరవేరుతుంది అని వరమిస్తాడు. శివుడు పార్వతి తపస్సును మెచ్చిన తర్వాత పెళ్లి సంబంధం మాట్లాడడానికి సప్త ఋషులను హిమవంతుడి దగ్గరకు పంపిస్తాడు. హిమవంతుడు, ఆయన భార్య మేనకాదేవి ఎంతో సంతోషంతో ఈ వివాహానికి అంగీకరిస్తారు. మహాశివుడు పెళ్లి కొడుకులా కైలాసం నుండి బయలుదేరాడు. కానీ ఆయన ఊరేగింపు అందరిలా లేదు. ఆ వరుడి అలంకారం ఎలా ఉంది అంటే వంటి నిండా విభూతి, మెడలో పాములు, పులి చర్మం ధరించి ఎద్దు మీద కూర్చొని వస్తాడు. శివుడి వెంట దేవతలతో పాటు వింత ఆకారాలు కలిగిన భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, గణాలు డప్పులు కొడుతూ చిందులు వేస్తూ వస్తాయి. శివుడి భయంకరమైన రూపం చూసి పార్వతి తల్లి మేనకాదేవి మొదట భయపడి, ఇంతటి భయంకరమైన వాడికి నా కూతురినివ్వను అని బాధపడుతుంది. అప్పుడు శివుడు తన సుందరేశ్వర రూపాన్ని చూపిస్తాడు. అది చూసి ఆమె పరవశించిపోతుంది. ఈ వివాహ వేడుక ఎక్కడ జరిగింది అంటే హిమాలయాల్లోని త్రియుగి నారాయణలో జరిగింది. ఈ వివాహానికి సాక్ష్యంగా నిలిచిన అగ్నిగుండం ఇప్పటికీ మూడు యుగాల నుండి నిరంతరం వెలుగుతూనే ఉందని స్థల పురాణం చెప్తోంది.
జరిగింది.
సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఈ వివాహానికి పురోహితుడిగా వ్యవహరిస్తాడు. కన్యాదాత ఎవరు అంటే జగన్నాటక సూత్రధారి అయిన మహావిష్ణువు పార్వతికి అన్నగా ఉండి కన్యాదానం చేస్తాడు. మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి వేళ వేదమంత్రాల సాక్షిగా శివుడు పార్వతి మెడలో మంగళసూత్రం కడతాడు. ప్రకృతి పార్వతి, పురుషుడు శివుడు ఏకమైన మంగళకరమైన సమయం ఇది. ఈ కళ్యాణం జరిగినప్పుడు ఆకాశం నుండి పూలవాన కురుస్తుంది. దేవతలు, మునులు జయ జయధ్వానాలు చేస్తారు. ఎందుకంటే ఈ వివాహం వల్ల కలిగే సంతానమే తారకాసురుని సంహరించి లోకానికి శాంతినిస్తుంది. శివపార్వతుల వివాహం ముగిసిన తర్వాత వారిద్దరూ ఏకాంతంలో ఉన్న సమయంలో దేవతలు మరియు మునులు అందరూ భయంతో వణికిపోతారు. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుడు మరియు పార్వతీదేవి ఏకమైతే వారి ద్వారా వెలువడే శక్తి లేదా తేజస్సు ఈ అనంత విశ్వాన్ని దహించి వేస్తుందేమో అని వారు భయపడతారు. ఈ తేజస్సును భరించే శక్తి ఈ భూమికి గాని ఇతర లోకాలకు గాని లేదని గ్రహిస్తారు. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వంటి సప్తఋషులు మరియు ఇంద్రాది దేవతలు శివుడి దగ్గరకు వెళ్ళి ప్రార్థిస్తారు. స్వామి, మీ తేజస్సును పార్వతి గర్భంలో ఉంచవద్దు, అది లోకాలను నాశనం చేస్తుంది అని వేడుకుంటారు. తన మాతృత్వాన్ని, తన సంతానోత్పత్తిని అడ్డుకుంటున్న దేవతలను మరియు మునులను చూసి పార్వతీదేవికి అపారమైన కోపం వస్తుంది. అప్పుడే ఆమె వారికి ఒక శక్తివంతమైన శాపాన్ని ఇస్తుంది. నా మాతృత్వాన్ని కాదన్న మీరందరూ మీ భార్యల ద్వారా ఎప్పటికీ సంతానాన్ని పొందలేరు. మీ వంశాలు గర్భం ద్వారా వృద్ధి చెందవు. అందుకే పురాణాల ప్రకారం దేవతలకు మానవ రీతిలో గర్భం ద్వారా సంతానం కలగదు. ఒకవైపు రతీదేవి శాపం, మరోవైపు మునుల అభ్యంతరంలో పార్వతీదేవి శాపం. మరి వీటన్నిటి మధ్య కార్తికేయుడు ఎలా పుట్టాడు? దేవతల కోరిక మేరకు శివుడు తన తేజస్సును పార్వతి గర్భంలో ఉంచకుండా బయటకు విడుదల చేస్తాడు. ఆ మహా తేజస్సును అగ్నిదేవుడు తన చేతిలోకి తీసుకుంటాడు. కానీ ఆ అగ్ని కూడా ఆ వేడిని భరించలేక గంగా నదిలో పడేస్తాడు.
అయితే గంగాదేవి కూడా ఆ తేజస్సు యొక్క వేడిని, శక్తిని భరించలేకపోతుంది. అప్పుడు ఆమె ఆ తేజస్సును ఒడ్డున ఉన్న శరవణ అంటే రెల్లుగడ్డి పొదల్లోకి విసిరేస్తుంది. రెల్లుగడ్డిలో పడిన ఆ తేజస్సు ఆరు భాగాలుగా విడిపోయి ఆరుగురు శిశువుల్లాగా మారుతుంది. వారినే కృత్తికలు అనే దేవతలు పెంచుతారు. తర్వాత పార్వతీదేవి ఆ ఆరుగురు బాలురను దగ్గరగా తీసుకోగానే వారంతా కలిసి ఒకే రూపంగా మారి షణ్ముఖుడు అంటే కార్తికేయుడుగా అవతరిస్తారు. కార్తికేయుడు జన్మించింది కేవలం తారకాసురుణ్ణి సంహరించి లోకాలను కాపాడడానికే. ఈ క్రమంలో ఒక అద్భుతమైన విశేషం ఉంది. పార్వతీదేవి తన అంశతో అత్యంత శక్తివంతమైన వేల్ ఆయుధాన్ని సృష్టించి తన కుమారుడికి ఇచ్చింది. అంటే ఆ వేల్ ఆయుధం సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపమే. శివపార్వతుల కుమార్తె అని కూడా చెప్తారు. నేను ఇదివరకే శివయ్య ముగ్గురు కుమార్తెల గురించి, అందులో ఈ వేల ఆయుధం గురించి చాలా వివరంగా వీడియో చేశాను. ఈ వీడియో పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఆ తల్లి ఇచ్చిన శక్తి ఆయుధంతోనే కార్తికేయుడు తారకాసురుణ్ణి వధించి దేవతల కష్టాలను తీర్చి లోక కళ్యాణ కార్యాన్ని సంపూర్ణం చేస్తాడు. తల్లి శక్తి, తండ్రి తేజస్సు కలిస్తేనే కార్తికేయుడు. ఆ శక్తితోనే అధర్మం అంతమైంది. చూశారు కదా, సతీదేవి త్యాగం నుండి పార్వతీదేవి కఠోర తపస్సు వరకు, శివపార్వతుల కళ్యాణం నుండి లోకరక్షకుడైన కార్తికేయుడి జన్మం వరకు ప్రతి ఘట్టం వెనుక ఒక గొప్ప అంతరార్థం దాగి ఉంది. చివరగా మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటి, శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజుని మనం శివరాత్రిగా జరుపుకుంటాం. అలాగే అదే రోజు శివుడు లింగోద్భవ రూపంలో దర్శనమిచ్చాడు. అందుకే ఈ పవిత్ర పర్వదినం నాడు మనం చేసే ఉపవాసం, జాగరణ మనలోని అహంకారాన్ని తొలగించి ఆ భోలాశంకరుడి అనుగ్రహాన్ని కలిగిస్తాయి. అయితే శివయ్యను మెప్పించడానికి వేదాలు చదవనక్కర్లేదు, కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు, కేవలం నిష్కల్మషమైన భక్తి ఉంటే చాలు అనడానికి ఈ వేటగాడి కథే నిదర్శనం. ఒకసారి వేటగాడు శివరాత్రి నాడు అడవిలో క్రూరమృగాల నుండి తప్పించుకోవడానికి ప్రాణభయంతో ఒక మారేడు చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు నిండా ముళ్ళు ఉన్నా ప్రాణం కాపాడుకోవాలనే ఆరాటంలో ఆ నొప్పిని కూడా భరించాడు. ఆకలితో ఉండటం వల్ల అతనికి తెలియకుండానే ఉపవాసం జరిగింది. క్రూరమృగాలు ఎప్పుడు వస్తాయో అన్న భయంతో నిద్రపోలేదు. దానివల్ల జాగరణ జరిగింది. ఇక ఆకులు అడ్డుగా ఉన్నాయని వాటిని తెంపి కింద వేస్తుంటే అవి కాస్త కింద ఉన్న శివలింగం మీద పడి బిల్వార్చన.
అయింది.
అతను చేసింది పూజ అని అతనికి తెలియదు. కానీ ఆ భోలాశంకరుడు మాత్రం అతని అవస్థను కూడా ఆరాధనగా స్వీకరించి మోక్షాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం ఎంత గొప్పగా పూజ చేశామన్నది కాదు, ఆ వేటగాడిలా ఎంత నిశ్చలమైన మనసుతో శివయ్యను తలుచుకున్నామనేదే ముఖ్యం. ప్రకృతి పురుషుల కలయికైన ఆ శివపార్వతుల అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.